దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు శాశ్వత ఉద్యోగులపై ఈఓ శ్రీనివాసరావు సస్పెండ్ వేటు వేశారు. హుండీ కౌంటింగ్ సమయంలో హుండీల నగదు నాణ్యములను అక్కడే వదిలి నిర్లక్ష్యం వహించినందుకు ఈఓ శ్రీనివాసరావు ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. హుండీ కౌంటింగ్ సమయంలో విధుల పట్ల నిర్లక్ష్యం వహించరాదని, బాధ్యత లేకుండా హుండీల చిల్లర నాణ్యముల బ్యాగులను కౌంటింగ్ ప్రదేశంలో వదిలివేసి వెళ్లిపోయిన ఘటన శ్రీశైలంలో చోటు చేసుకుంది. అయితే శ్రీశైలంలోని ఉభయ దేవాలయాల్లోని హుండీలలో ఉన్న నగదు, చిల్లర కాయిన్స్, నాణెములను లెక్కించేందుకు గత నెల 27వ తేదీన చంద్రావతి కళ్యాణ మండపానికి ఉద్యోగులు, సిబ్బంది తీసుకొచ్చారు. అయితే హుండీల నగదు సంచులలో ఉన్న చిల్లర నాణ్యములను కలిపి సిబ్బంది లెక్కింపు చేసి ఆ నగదును బ్యాంకులకు జమ చేస్తారు. అలా చేయకుండా నగదు మొత్తం లెక్కించి రెండు సంచులలో ఉన్న చిల్లర కాయిన్స్ గల రెండు సంచుల నాణెములను హుండీ కౌంటింగ్ వద్ద చంద్రావతి కళ్యాణ మండపంలోనే వదిలేసి మిగతా నగదును బ్యాంకులకు అప్పజెప్పి సిబ్బంది నిర్లక్ష్యంగా వెళ్లిపోయారు. అందరూ వెళ్లిన తర్వాత నాణెములు కలిగిన సంచులను సెక్యూరిటీ సిబ్బంది గమనించి దేవస్థానం క్యాషియర్కు సమాచారం ఇచ్చి క్యాషియర్ రూముకు తరలించారు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.